Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సీతాకాంత్ అయితే డైమండ్ రింగ్తో రామలక్ష్మికి ప్రపోజ్ చేయడంతో ఒక్కసారిగా రామలక్ష్మి అదంతా నిజమని చాలా ఆనందిస్తుంది. అలాగే ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ మాట ఇప్పుడు మీరు చెబుతుంటే వినడానికి చాలా హాయిగా ఉంది అని చెప్పి రామలక్ష్మి ఇక సీతాకాంత్తో చెప్తుంటే సీతాకాంత్ యా యా నేను అనుకున్నది నెరవేరింది. ఇంతవరకు ఆ యాడ్స్ వాళ్ళకి ఎట్లా కాన్సెప్ట్ ఇవ్వాలా అర్థం కాక నాలో నేనే సతమతమవుతున్నాను. కానీ నువ్విచ్చిన ఈ ఐడియాతో నిజంగా ఈ యాడ్ చాలా సక్సెస్ అవుతుంది అని చెప్పి ఇంకా సీతాకాంత్ చాలా సంతోషిస్తాడు. అలాగే రామలక్ష్మి, సీత సార్ ఏం మాట్లాడుతున్నారు? ఇంతవరకు మీరు నాకు చెప్పిందంతా యాడ్స్ వాళ్ళ కోసమా అని చెప్పి ఇక రామలక్ష్మి షాక్ అయిపోయి ఏం మాట్లాడకుండా తన చేతిలో ఉన్న డైమండ్ రింగ్ని ఇక సీతాకాంత్ చేతికిచ్చి నాకు పనుంది అని అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతుంది. రామలక్ష్మి ఆగు, ఏంటి అలా వెళ్ళిపోతున్నావు అని అంటుంటే చెప్తున్నాను కదా సార్ నాకు పనుంది అని చెప్పి ఇక రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోయి కిచెన్లో ఏదో పని చేసుకుంటూ, అసలు ఈయన ఈ మధ్యన మరీ ఓవర్ చేస్తున్నారు, ఆయన మనసులో ప్రేమని చెప్పకుండా ఇలా యాడ్స్ అని అదని ఇదని అడ్డం పెట్టి నా మనసులో ఏముందో తెలుసుకోవడానికా ఇట్లా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి ఇక రామలక్ష్మి కాస్త సీతాకాంత్ మీద విసుక్కుంటుంది. ఇక్కడ చూస్తే సీతాకాంత్, అదేంటి రామలక్ష్మి అలా వెళ్ళిపోయింది, అసలు నేనేమన్నానని తను అంత కోపంగా వెళ్ళిపోయింది అని చెప్పి ఇక ఆ రింగ్ని తీసుకుని బయటకైతే వెళ్తాడు. బయట గార్డెన్లో వాళ్ళ తాతయ్య సీతాకాంత్ని చూసి, నాన్న సీత ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని అంటూ ఉంటే దానికి సీతాకాంత్ తన చేతిలో ఉన్న డైమండ్ రింగ్ని అలానే చూస్తుంటాడు. ఇక తాతయ్య గారైతే, నాన్న సీత ఏంటి పిలుస్తుంటే కూడా పలకకుండా అంత దీర్ఘంగా ఆ రింగ్ని చూస్తున్నావు అని చెప్పి ఇక వెనక నుంచి భుజం మీద టచ్ చేస్తాడు. వెంటనే సీతాకాంత్ ఉలిక్కిపడి, తాతయ్య మీరెప్పుడొచ్చారు అని చెప్పి ఇంకా తాతయ్య గారిని అడగడంతో తాతయ్య గారు, ఏంటి సీత పిలుస్తున్నా వినిపించుకోకుండా అంత పరధ్యానంగా ఉన్నావు, ఖచ్చితంగా నువ్వు రామ గురించి ఆలోచిస్తున్నావు కదా అని అడగడంతో అదేం లేదు తాతయ్య, అదేం లేదు అని చెప్పి ఇక సీతాకాంత్ సిగ్గుపడుతున్నట్టుగా తల కిందకి దించుకుంటాడు. రే సీత, నేను మీ తాతయ్యని ఆ మాత్రం తెలుసుకోలేననుకుంటున్నావా?
నాకు అర్థమైంది, ఏం జరిగింది అని అడగడంతో ఇక సీతాకాంత్ జరిగిందంతా తాతయ్య గారితో చెప్పడంతో ఒక్కసారిగా తాతయ్య గారు సీతాకాంత్ మాటలకి కోప్పడతాడు. ఏమైంది తాతయ్య, మీరు కూడా ఎందుకు నా మీద కోప్పడుతున్నారు? రామలక్ష్మి కూడా ఈ రింగ్ని నా చేతిలో పెట్టి కోపంగా వెళ్ళిపోయింది అని అంటుంటే, రే సీత, నీకింకా అర్థం కాలేదా? రామ మనసులో నీ మీద ఎంత ప్రేమ ఉందో నీకు అర్థమైందనుకున్నాను. ఛీ, ఇంకా నీకు అర్థం కాలేదా? ఇక ఇంతకంటే ఆడపిల్ల ఏం చెప్తుందిరా? నీ ప్రేమని తను నిజమనుకుంది. నువ్వు చెప్పిన మాటలకి తను సంతోషించింది. అలాగే ఈ డైమండ్ రింగ్ని తీసుకొని నీ ప్రేమని యాక్సెప్ట్ చేయాలి అనుకుంది. కానీ తన ఆశలన్నీ అడియాసలు చేశావు. ఇది కేవలం యాడ్ కోసం చేశానని తన ముందు బాంబు పేల్చావు. తను కోపంగా వెళ్ళిపోయింది. అదే నేనైతే నాలుగు తగిలించేవాణ్ణి అని చెప్పి ఇక తాతయ్య గారు సీతతో మాట్లాడుతుంటే సీతాకాంత్, అదేంటి తాతయ్య అలా మాట్లాడుతున్నారు? నిజంగా రామలక్ష్మి నన్ను ఇష్టపడుతుందంటారా? నాకెందుకో అని అంటుంటే, రే సీత, ఇలాంటి ఆలోచనలేమీ వద్దు, వెళ్ళు, వెళ్ళి నీ మనసులో ప్రేమని బయటపెట్టు. ఇందాక కేవలం నీ మనసులో ఏముందో తెలుసుకోవడానికి చిన్న నాటకం ఆడాను అని చెప్పి తనకి ఒక అబద్ధం చెప్పు అని ఇక తాతయ్య గారు సీతాకాంత్ని అక్కడి నుంచి పంపించేస్తారు. ఈ మాటలన్నీ విన్న శ్రీవల్లి పరుగు పరుగున అత్తయ్య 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 అనుకుంటూ శ్రీలత దగ్గరికి వెళ్ళి ఇక శ్రీవల్లి జరిగిందంతా కూడా శ్రీలతతో చెప్పడంతో, ఓ అయితే సీతాకాంత్ తన మనసులో ప్రేమని రామలక్ష్మికి చెప్పాలి అనుకుంటున్నాడనమాట. రామలక్ష్మికి తన మనసులో ఉన్న ప్రేమ చెప్తే ఇక వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారు. ఆ తరువాత మన చేతిలో ఉన్న సీతాకాంత్ గుప్పెట్లో నుంచి జారిపోతాడు. సీతాకాంత్ పూర్తిగా ఆ రామలక్ష్మి వైపుకి తిరిగిపోతాడు. ఇంకా మనం ఆడిన ఆటలు ఏవి సాగవు. ఇలాంటిదేది జరగకుండా మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి శ్రీలత అంటుంది. దానికి శ్రీవల్లి, అత్తయ్య గారు నాకు మంచి ఐడియా వచ్చింది. ఇలాగే హీరోయిన్కి హీరో ప్రపోజల్ చేయాలి అనుకునేటప్పుడు హీరోయిన్ అవేవి పట్టించుకోకూడదు అనుకుంటే తనకి ఏదో ఒక హెల్త్ ఇష్యూ రావాలి. అలా హెల్త్ ఇష్యూ వస్తే వాళ్ళు దానిలో పడిపోయి వాళ్ళ ప్రేమ సంగతే మర్చిపోతారు అని చెప్పి ఇంకా శ్రీవల్లి చెప్పడంతో దానికి శ్రీలత శ్రీవల్లి నెత్తిన ఒక మొట్టికాయ వేసి, పిచ్చిదానా ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు కనుక రామలక్ష్మికి ఆరోగ్యం తేడా చేస్తే తరువాత రామలక్ష్మి కింద సేవలు చేస్తూ సీతాకాంత్ మరింత దగ్గరైపోతాడు. తరువాత వాళ్ళిద్దరి మధ్య విడదీయరాని బంధం ఏర్పడిపోతుంది. నిన్ను నమ్ముకుని ఏదైనా చేశానంటే ఇంకా అంతే, చూడు నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఇంకా శ్రీలత అయితే శ్రీవల్లితో ఏదో చెప్తుంది. శ్రీవల్లి అత్తయ్య నిజం తెలిస్తే అని అంటుంటే, చూడు ఎట్టి పరిస్థితుల్లో నిజం తెలియనే తెలియదు, వెళ్ళు, వెళ్ళి నేను చెప్పిన పని చెయ్యి. ఇందాకే నేను మొత్తం సందీప్తో మాట్లాడాను, సందీప్తో మాట్లాడిన తర్వాతే ఈ నిర్ణయానికి వచ్చాను అని చెప్పి ఇంకా శ్రీలత చెప్పడంతో శ్రీవల్లి సైలెంట్గా రామలక్ష్మి సీతాకాంత్ల గదిలోకైతే తొంగి చూస్తుంది. అక్కడ సీతాకాంత్ తన ప్రేమని రామలక్ష్మికి ఎలా చెప్పాలి, ఇందాక చెప్పింది కేవలం ఒక యాడ్ కోసం అని చెప్పడం వల్ల రామలక్ష్మికి చాలా కోపం వచ్చింది. ఇప్పుడు తన కోపాన్ని పోగొట్టాలి, అలాగే నా ప్రేమని తను అర్థం చేసుకునేలా చెయ్యాలి అని చెప్పి సీతాకాంత్ రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే కిచెన్లో వంట పూర్తయిన తర్వాత రామలక్ష్మి చిన్నగా గది వైపుకు నడుస్తుంది. అక్కడ శ్రీవల్లి గది వైపు తొంగి తొంగి చూడ్డాన్ని రామలక్ష్మి గమనిస్తుంది. ఇక రామలక్ష్మి, ఈ శ్రీవల్లి ఇక్కడేం చేస్తుంది, పైగా మా గదిలోకి ఎందుకు తొంగి చూస్తుంది అని చెప్పి శ్రీవల్లి వైపు అలాగే రామలక్ష్మి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి తను అనుకున్నట్టుగానే సీతాకాంత్ స్నానానికైతే వెళ్తాడు. తను వెళ్ళొచ్చేసరికి అత్తయ్య గారు చెప్పిన పనిని పూర్తి చేయాలి అని చెప్పి శ్రీవల్లి దొంగచాటుగా లోపలికి వెళ్ళి ఇంకా రామలక్ష్మి చేతిలో తీసుకువచ్చిన కొన్ని ఫైల్స్ టేబుల్ మీద పెట్టిన వాటిలో ఒక ఫైల్ని సైలెంట్గా తీసేస్తుంది. అది ఎవ్వరూ చూడకుండా తన చీర చెంగులో దాచిపెడుతుంది. కానీ తనకి తెలియని విషయం ఏంటంటే అదంతా కూడా రామలక్ష్మి ముందుగానే చూసేస్తుంది. ఎవ్వరు ఇంకా ఆ ఫైల్ని తీసుకెళ్ళి శ్రీవల్లి ఏదో సాధించేసినట్టుగా, అత్తయ్య ఇదిగోండి మీరు చెప్పినట్టుగానే అదే ఫైల్ని తీసుకొచ్చాను అని చెప్పి ఇక శ్రీలతకి చూపిస్తుంటే వెంటనే సందీప్ ఆ ఫైల్ తీసుకొని, ఈ ఫైలే నాకు కావాల్సింది, అసలు ఈ ఫైల్ తీసుకొచ్చినందుకు శ్రీవల్లి అని చెప్పి ఇక శ్రీవల్లి దగ్గరికి వెళ్తూ ఉంటే శ్రీవల్లి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రామలక్ష్మి సందీప్ చేతిలోంచి ఫైల్ తీసుకుని, సిగ్గులేదా ఇలా గదిలో ఎవ్వరూ లేనప్పుడు బిజినెస్కి సంబంధించిన ఫైల్స్ని దొంగచాటుగా దొంగతనం చేయడానికి అని చెప్పి రామలక్ష్మి వాళ్ళందరి ముందు ఇంకా సందీప్ని అలాగే శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది. సందీప్ అయితే రామలక్ష్మి అని అరుస్తుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? రామలక్ష్మి ఏంటి? నేను మీ అన్న భార్యని, నీకు వదిననవుతాను. అయినా కంపెనీలో న్యాయంగా పనిచేయాలి కానీ ఇలా తప్పుడు పనులు చేస్తూ అనవసరంగా ఎందుకు ఎందుకు ఇట్లా తిట్లు తింటావు? అయినా ఒక్కసారి దొంగతనం చేశావు, మీ అన్న దగ్గర అడ్డంగా దొరికిపోయావు. తప్పించుకోవడానికి ఊరు వేసుకుని చస్తానని చాలా బాగా మీ అమ్మతో కలిసి ప్లాన్ చేశావు. మీకు బుద్ధి రాదా? ఆయన మిమ్మల్ని ఎంతగానో నమ్ముతున్నారు, కానీ వెనక నుంచి మీరు ఇలా గోతులు తవ్వుతున్నారు అని చెప్పి రామలక్ష్మి అయితే సందీప్ని, శ్రీవల్లిని, ఒక విధంగా శ్రీలతని కూడా గట్టిగా గదమాయిస్తుంది. శ్రీలత, ఏయ్ రామలక్ష్మి, ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావేంటి? మా ఇష్టం, మేమేదైనా చేస్తాం, నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, ఆ ఫైల్ ఇలా ఇవ్వు అని అంటూ ఉంటే ఇక రామలక్ష్మి అయితే, చూడండి, నా కంఠంలో ప్రాణముండగా ఆయనకు సంబంధించిన ఈ ఆస్తికి ఎట్లాంటి ఆపద రానివ్వను. అయినా కొంచెమైనా బుద్ధుందా? నోరారా అమ్మ అని పిలుస్తున్నారు, కానీ ఒక తల్లిగా కాదు సాటి మనిషిగా కూడా ఆయన మీద అభిమానం చూపించింది పోయి ఇంత కుట్రలు చేస్తున్నారు. ఈ ఫైల్లో ఉన్న ప్రాజెక్ట్ ఆయనకి ఎంత ఇంపార్టెంటో మీకు బాగా తెలుసు. ఇది ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్. ఇట్లాంటి ప్రాజెక్ట్ని నాశనం చేయటానికి అసలు మీకు మనసులా వచ్చింది? చూడండి, ఎన్ని రోజులు మీరేం చేసినా చూసి చూడనట్టుగా వదిలేస్తున్నాను. ఎందుకంటే కేవలం ఆయన మీ మీద పెంచుకున్న నమ్మకం, అభిమానం వల్ల. కానీ ఈరోజు నా భర్త ఎంతో ఆశగా చేస్తున్న డ్రీమ్ ప్రాజెక్ట్ని నాశనం చేయాలని చూస్తున్నారు. చూడండి, ఇంకొకసారి ఇట్లాంటి తప్పు జరిగితే ఇది డైరెక్ట్గా ఆయనకే తెలిసేలాగా చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక రామలక్ష్మి మాటలకి శ్రీవల్లి భయపడుతూ, అత్తయ్య, రామలక్ష్మి ఈసారి వదిలేసింది, నెక్స్ట్ టైం మనల్ని అస్సలు వదిలిపెట్టదంట. బావగారి దగ్గర ఇరికిచ్చేస్తుందంట. నిజం తెలిస్తే బావగారు మనల్ని నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని బయటకి గెంటేస్తారు అని చెప్పి ఇక శ్రీవల్లి అమాయకంగా వాళ్ళకైతే చెప్తుంది. సందీప్ శ్రీలత వైపు చూస్తూ, మమ్మీ ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది, నువ్వేం పట్టించుకోవేంటి? చూడ రామలక్ష్మి ఎంత పొగరుగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయిందో. ఇదంతా అన్నయ్యకి తెలిస్తే నిజంగానే శ్రీవల్లి అన్నట్టు మనల్ని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు అని చెప్పడంతో శ్రీలత గట్టిగా నవ్వుతూ, పిచ్చివాడా, అలా జరిగితే ముందుగా వెళ్ళేది రామలక్ష్మినే. ఎందుకంటే ఆ ఫైల్స్ని జాగ్రత్త చేయమని చెప్పింది రామలక్ష్మినే. మరి ఫైల్స్ జాగ్రత్త చేయకుండా ఇట్లా ఆ ఫైల్ నాశనమైపోవడానికి కారణం రామలక్ష్మి అన్న నిజం తెలిస్తే సీతాకాంత్ అస్సలు ఊరుకోడు. సీతాకాంత్ విషయంలో తప్పు ఎవరు చేసినా అది తల్లైనా భార్య అయినా చెల్లైనా వాళ్ళని శిక్షించకుండా వదిలిపెట్టడు అని చెప్పి ఇక శ్రీలత గట్టిగా నవ్వుతుంది. శ్రీలత నవ్వుకి కారణం ఏంటో తెలియని శ్రీవల్లి సందీప్లు ఆశ్చర్యంగా చూస్తారు. అసలు ఏం జరుగుంటుంది? రానున్న ఎపిసోడ్స్లో మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు